ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 జూలై 23 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు Mithuna rasi వారికి ఇది సాధారణంగా అనుకూలమైన రోజు. వృత్తి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. జీవన విధానంలో మార్పులు వస్తాయి. ఆరోగ్యానికి ప్రాధాన్యతనిస్తారు. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. వ్యాపారస్తులకి డబ్బులు బాగా తిరుగుతాయి. స్త్రీ పురుషులు ఒకరికొకరు సహకరించుకుంటారు. విలువైన ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కుటుంబంతో ఎక్కువ సమయం గడుపుతారు. ప్రేమ వ్యవహారాలు ఫలిస్తాయి. విద్యార్థులకి విద్యాపరంగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలకి ఇంట్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారస్తులకి విశేష ధనప్రాప్తి ఉంది. ఇక Mithuna rasi వారికి ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజు అంతా శుభప్రదంగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.